లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలను ముంచెత్తాయి. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. వివిధ గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి. పంటలు నీట మునిగాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి అశోక్ అందిస్తారు.
మనం చూస్తున్నాం, గత 2 రోజులుగా ఏదైతే ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో కురిసినటువంటి భారీ వర్షాలు ప్రజానీకాన్ని అయితే అస్తవ్యస్తం చేసాయి. మనం ఒక రైతు పొలంలో ఉన్నాం. ఈ రైతు పొలం చూడొచ్చు, మొత్తం ఈ బారంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చినటువంటి వర్షం నీరుతోటి లెఫ్ట్గా మనకు ఎడమ వైపు అనిపిస్తుంది పచ్చని పొలం. అంతకుముందు కూడా ఇక్కడ పొలమే ఉండేది. సో భారీ వర్షాల వల్ల ఇటు రాళ్ళు కావచ్చు, రప్పలు కావచ్చు, అలాగే వేలాది ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది. దీనికి ప్రధాన కారణం చెప్పుకోవచ్చు మహిబాద్ జిల్లా, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో. ఈ 3 జిల్లాల్లో ఏకదాటిగా మొన్న సాయంత్రం నుంచి మొదలైనటువంటి వర్షం నిన్న ఉదయం వరకు కురిసినటువంటి సందర్భం. సో ఈ వర్షం నేపథ్యంలోనే ఏదైతే ఈ ప్రాంతం అంతా కూడా మొత్తం వరద బీభత్సం సృష్టించింది. మనం ప్రస్తుతం ఏదైతే కేసముద్రం మండల కేంద్రం ఇంటికన్నా దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆ వర్ష బీభత్సం వల్ల మనం చూస్తున్నాం ఇసుక మేట వేసింది. అలాగే రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయి డబల్ ఇది దక్షిణ మధ్య రైల్వేలో అత్యంత కీలకమైనటువంటి రైల్వే మార్గం. సో ఈ రైల్వే మార్గం కొట్టుకుపోవడం వల్ల మొత్తం మొన్న అర్ధరాత్రి నుంచే ఈ మార్గంలో రైళ్లన్నీ కూడా నిలిచిపోయాయి. సో ఈ ప్రభావం వల్ల దేశవ్యాప్తంగా పలు రైళ్లకు సంబంధించి ఇప్పటికే ప్రకటించింది దక్షిణ మధ్య రైల్వే. దాదాపు 400కు పైగా రైళ్ల రాకపోకలకు సంబంధించి రద్దయినట్లుగా అలాగే మార్పులు వచ్చినట్టుగా చెప్పింది. సో మనం చూడొచ్చు, రైతులు కొంతమంది తమ పొలాలను చూసుకొని నిరాశగా వెందుతున్నారు. అటువైపు చూడొచ్చు, ఆ తర్వాత అవతల రైల్వే ట్రాక్ పనులకు సంబంధించి ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రధానంగా మహిబాద్ జిల్లాలో ఇటు మరిపెడ బంగ్లా నుంచి మహిబాద్కి వెళ్ళేటువంటి క్రమంలో ఏదైతే ఆకేరు వాగు వల్ల హైవేకి సంబంధించి పూర్తిగా దెబ్బతినిపోయింది. అక్కడ మరమ్మతు పనులకు సంబంధించి యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. అలాగే మనం ఇక్కడ చూస్తున్నాం, ఇక్కడ రైల్వే పనులకు సంబంధించి కూడా పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన దాదాపు ఇటు రైల్వే సిబ్బంది కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఇతర రెవెన్యూ కావచ్చు, అలాగే ఇరిగేషన్ కావచ్చు, ఎలక్ట్రికల్ సిబ్బంది సంబంధించిన వారు దాదాపు 1500 మందికి పైగా పనిచేస్తున్నారు. పెద్ద ఎత్తున మిషన్లు ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. ఎందుకంటే ఈ రైల్వే లైన్ చాలా కీలకమైంది. సో రేపు సాయంత్రం కల్లా అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు అంటున్నప్పటికీ కూడా 2 రోజులు పట్టే అవకాశం ఉంది. సో మళ్ళీ వర్షం వస్తుంది కనుక ఇటు నుంచి చూస్తే మున్నేరు వాగు సంబంధించి ఈ నీరంతా వెళ్ళి మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహించి ఖమ్మంలో పెద్ద ఎత్తున నష్టం తీసుకొచ్చింది. చాలా కాలనీలు కూడా నీటి మునిగిపోయాయి. అలాగే ప్రమాదం బారిన పడినటువంటి పరిస్థితి. ఆ నీరంతా కూడా వెళ్ళి అటు సూర్యాపేట జిల్లా ఉన్నటువంటి కోదాడ దగ్గర వరదను పోటెత్తాయి. అలాగే కోదాడ దగ్గర అంతరాష్ట్ర సరిహద్దు ఉన్నటువంటి తెలంగాణ ఏపీకి సంబంధించి జాతీయ రహదారిని మొత్తం కొట్టుకుపోయేలా చేసే. సో నిన్న మధ్యాహ్నం నుంచి కూడా అక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. సో నిన్న మధ్యాహ్నం నుంచి రాకపోకలు నిలిచిపోయిన తర్వాత సూర్యాపేట దగ్గర ఉన్నటువంటి కోదాడ దగ్గర అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర హైవేకి సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. సో అక్కడ పనులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ప్రస్తుతం అయితే రాకపోకలకు ఏర్పాటు చేశారు. మరోవైపు చూసినట్లయితే సీఎం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గంతో కలిసి కొద్దిసేపటి క్రితమే మోతేలో పర్యటించారు. ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో పర్యటిస్తున్నారు. వరద వల్ల నష్టపోయినటువంటి ప్రాంతాలను పరిశీలిస్తున్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏదైతే ఈ వరదల వల్ల నష్టం జరిగినటువంటి ప్రాథమిక అంచనా ప్రకారం 5,000 కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి చెప్పారు. సో కేంద్రం నుంచి 2,000 కోట్ల రూపాయలు అడిగామని చెప్పి చెప్పారు. సో ఇసుక మేటలు వేసి పంట నష్టపోయినటువంటి ఎకరాకు 10,000 రూపాయలు, అలాగే చనిపోయినటువంటి వారికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పారు. సో మనం చూస్తున్నాం ఏదైతే మహబూబాబాద్ జిల్లాలో ఇప్పటికే మరిపెడ దగ్గర జరిగినటువంటి వాటర్లో కారు కొట్టుకుపోయిన సందర్భంలో తండ్రి కూతురు చనిపోయారు. అలాగే కే సముద్రం దగ్గర చూసినట్లయితే, మహబూబాబాద్ దగ్గర చూసినట్లయితే డీసీఎంలో నిన్న రాత్రి కొట్టుకుపోయినటువంటి సందర్భంలో నలుగురు కాపాడినారు, ఒక వ్యక్తి గల్లంతయ్యారు. సో ఇదంతా కూడా చూసినట్లయితే ప్రధానంగా మహబూబాబాద్ కావచ్చు, కే సముద్రం కావచ్చు, అటు మున్నేరు దగ్గర ఉన్నటువంటి నాయకునిగూడెం కావచ్చు, ఖమ్మం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు కావచ్చు, అలాగే కోదాడ కావచ్చు, సో మధుర ఈ ప్రాంతాలన్నింటిలో కూడా గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, మొత్తం నీట మునిగినటువంటి సందర్భం. సో ఇంట్లో కాలనీలో నీట మునిగినటువంటి సందర్భంలో ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఇతర వస్తువులన్నీ కూడా మొత్తం ఏదైతే నీటిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. సో ఈ నష్టం అట్లా ఉంటే రైతులకు సంబంధించి ఇసుక మేట వేయడం, ఇంకా ప్రధానంగా చూసినట్లయితే నాగార్జున సాగర్ ఎడమ కాలువకు సంబంధించి మోతే మండలంలో ఎడమ కాలువకు నడిగూడెం దగ్గర గండ్లు పడినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున వరద నీటి వల్ల వందలాది ఎకరాలు కూడా ఇసుక మేటలు వేశాయి. సో గ్రామాల గ్రామాల్లోనే వరి పంట పూర్తిగా దెబ్బతింది. సో ఈ అంత నష్టానికి సంబంధించి రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, తమ ఆదుకోవాలని చెప్పేసి. మరోవైపు ఈ అకాల వర్షం వల్ల ఏదైతే 2 రోజులు కురిసినటువంటి భారీ వర్షంతో ఇటు మహబూబాబాద్ జిల్లా, ఖమ్మం జిల్లా, సూర్యాపేట జిల్లాలో అయితే తీవ్రమైన నష్టం మిగిల్చింది. సో రైతన్నలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. మొత్తంగా చూసినట్లయితే వర్ష బీభత్సం అనేది కూడా ఈ జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున నష్టం జరిగినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది వర్షాలకు సంబంధించిన తాజా అప్డేట్స్. కేసముద్రం దగ్గర నుంచి కెమెరామెన్ మహేష్ తో అశోక్, HMTV.